గూగుల్ డేటా సెంటర్ వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు అక్కడ దేశ విదేశాల నుంచి అక్కడి నుంచి ఇక్కడ పైప్ లైన్ వేస్తే దాని ఫ్రీక్వెన్సీ బ్యాండ్ విడ్తే మారిపోతుంది. హైయెస్ట్ బ్యాండ్ విడ్త్ వస్తుంది ఉత్తరాంధ్రకి, ఎస్పెషల్లీ వైజాగ్. బ్యాంకింగ్ సిస్టమ్ పెరుగుతుంది, కార్పొరేట్ సిస్టమ్ పెరుగుతుంది, ఇన్సూరెన్స్ కంపెనీలు బ్రహ్మాండంగా పనిచేయడానికి వస్తాయి వన్స్ బ్యాండ్ విడ్త్ కనుక పెరిగితే. ఆ రకంగా కూడా ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడి నారా లోకేష్ గారు అది తీసుకురావడం జరిగింది. మీలాగా మీలాగా అంటే వైసీపీ లాగా ఇదేదో కదిరిలో గొడ్డల పరిశ్రమ పెట్టడం, పులివెందుల్లో బాంబుల పరిశ్రమ పెట్టడం, రాయలసీమను అంతా నాశనం చేసేలాగా కియా అనుబంధ సంస్థలైన పద్దెనిమిది సంస్థలను ఎల్లగొట్టడం, అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళని ఏడిపించి ఏడిపించి వాళ్ళని అగ్రిమెంట్లు చేయకుండా ఏమీ చేయకుండా వాళ్ళని అన్ని రకాలుగా హింస పెట్టి వాళ్ళని ఎల్లగొట్టేలాగా చేయడం, జాకీ కంపెనీలను ఎల్లగొట్టే ఎల్లగొట్టేలాగా చేయడం మా గవర్నమెంట్కి, మా నారా Chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి చేత కాదు. ఈరోజు కర్నూలు రాయలసీమలో డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రాక రాబోతుంది. ఆల్రెడీ అక్కడ కియా ఉంది, సోలార్ విండ్ కాన్సన్ట్రేషన్ ఉంది, సీడ్ పరిశ్రమలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఈరోజు అక్కడ ఈ డ్రోన్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా అక్కడ రాబోతా ఉన్నాయి, జాకీ సంస్థలను వీళ్ళు వెళ్ళగొడితే. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఫ్రాంకిల్ టెంపుల్టన్ ఎలగొట్టారు, లూలు సంస్థలను ఎలగొట్టారు. వాళ్ళని హింసించి హింసించి పెట్టుబడిదారులను ఏ రకంగా హింసించారంటే వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళని బెదిరించి అదిరించి వాళ్ళ చివరికి వాళ్ళ కోర్టులకు వెళ్ళి మరి మళ్ళీ పీపీఏలు రద్దు చేస్తే ఆ రద్దు చేసిన దానికి ఫైన్ మా గవర్నమెంట్ పదివేల కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది వైసీపీ. మీకు పరిశ్రమ అనే మాట అనే అర్హత కూడా లేదు. యువతనంతా వైసీపీ హయాంలో డ్రగ్స్కి గాంజాకి అలవాటు చేసి నాలుగు వేల ఒక్క వంద మంది ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు యువత ఉద్యోగాలు రాకుండా ఉండటానికి. ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తాము అని చెప్ చెప్తుంటే ఈ రోజు నిన్న మొన్న జరిగిన సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ చూస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు దాటిపోయే పరిస్థితి ఉంది. అది మా నాయకుల యొక్క చిత్తశుద్ధి అని అంటే.